ఒకటవ తరగతి KARNATAKA GOVT వచ్చేసి పక్షి పాము అనేటువంటి లెసన్ని మనము చూడబోతున్నాము. ఇక్కడ కొన్ని పక్షులు వచ్చేసి గుడ్లు పెట్టున్నాయి. ఇక్కడ ఏంటి కథ అనేది మనము చూద్దాము. ఒక చెట్టు పైన పక్షుల జంట అనేటువంటిది ఉండేది. మగ పక్షి ఆహారం కోసము బయటకు వెళ్ళి ఆహారం తిని ఆడపక్షికి కూడా తెచ్చేదనమాట. ఆడపక్షి గూటిలోనే గుడ్లకు కాపలాగా ఉండేదనమాట. ఆ చెట్టు కింద పెద్ద పుట్ట అనేటువంటిది ఉండేది. ఆ పుట్టలో ఒక పెద్ద పాము ఉండేది. ఆ పాము ఒకరోజు చెట్టు మీద ఉన్నటువంటి గుడ్లను గమనించింది. ఒకరోజు మగపక్షి లేనటువంటి సమయం చూసుకొని పాము ఆడపక్షిని భయపెడుతూ గుడ్లను తినడానికి వచ్చిందనమాట. మరుసటి రోజు ఆడపక్షి తన స్నేహితురాలైనటువంటి నెమలికి తన బాధ అంతా వివరించింది, సహాయం చేయమని కోరిందనమాట. అప్పుడు నెమలి సరేనని ఒకరోజు ఆడపక్షికి బదులుగా గుడ్లకు కాపలా కూర్చుందనమాట. రోజులానే పాము ఆశగా గుడ్లను తినడానికి రాగానే పామును నెమలి చంపివేసింది. దాంతో పాము పీడ విరగడైనందుకు పక్షులు నెమలికి కృతజ్ఞతలు తెలిపాయి. స్నేహము విలువ అనేటువంటిది చాలా గొప్పది, ఎంతో గొప్పది అనేటువంటిది ద్వారా ఆ యొక్క పక్షికి కావలసినటువంటి సహాయం అనేటువంటిది నెమలి అనేటువంటిది చేసింది. తర్వాత ఇక్కడ నెమలి ఇచ్చున్నారు. ఆ నెమలికి రంగులు అనేటువంటిది వేయండి. నెమలికి రంగులు వేయండి.